ఉపమానాలు ఎందుకు? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. చాలా మార్లు పొడుపు కథలు వింటుంటాం మనం కదండి. అలాగే Bible గ్రంథంలో కూడా ఉపమానాలు చాలా ఉంటాయి. యేసు ప్రభు వారు ఏం చెప్పినా ఉపమానాల రూపంలోనే బోధించారు. ఒక మారు శిష్యులు ఆయన అడుగుతారు, ప్రభా ఏంటి ఉపమానానికి అర్థం, ఎందుకు ప్రభా ఉపమానాలు అన్నప్పుడు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఆయన సెలవిస్తారు. ఏమనంటే, ఉపమానాలు మర్మములుగా బోధించబడుతున్నాయి. దేనిని గురించి మర్మములంటే దేవుని రాజ్యమును గురించి, పరలోక రాజ్యమును గురించి మర్మములు. ఇవి అందరికీ ఇయ్యబడటం లేదు, మీకే ఇయ్యబడుతున్నాయి. అందుకే ఇవి ఉపమానాల రూపంలో చెప్తున్నాను కనుక, మీరు నన్ను వచ్చి అడుగుతున్నారు కనుక నేను చెప్తున్నాను వాటికి అర్థాలు. అంటే పరలోక రాజ్యమును గురించి రహస్యాలు, దేవుని రాజ్యమును గురించి రహస్యాలు. Bible గ్రంథమే ఒక మిస్టీరియస్ బుక్ అండి, ఒక మర్మాలతో కూడినటువంటి గ్రంథము. మనం చదువుతున్నవి చదువుతున్న తర్వాత ఏదో పై రూపంలో ఇలా జరిగింది, ఇలాగ అయ్యింది అని మనం అనుకుంటున్నాం. మంచిది, నేను కాదంటం లేదు. కానీ దాని వెనక మర్మాలు దాగున్నాయి. అలాగా యేసు ప్రభు వారు ఏది బోధించినా మర్మాల రూపంలో బోధించినప్పుడు శిష్యులకి అర్థం కాలేదు కనుక ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, ప్రభా దీనికి అర్థం ఏంటి? అప్పుడు ఆయన చెప్తున్నారు, ఈ మర్మాలు దేవుని రాజ్యమును గురించి మర్మాలు, పరలోక రాజ్యమును గురించి మర్మాలు, ఆత్మ సంబంధమైనటువంటి లోకమును గురించి మర్మాలు. కనుక ఈ మర్మాలు వీడాలంటే, ఈ మర్మాలకు అర్థాలు తెలియాలంటే మనము ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయన్ని అడగాలి, ఆయనే చెప్తారు. దేవుని బిడ్డలారా, మర్మాలతో కూడినటువంటి దేవుని గ్రంథము మనము ఇంకా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా ఇంట్రెస్టింగ్గా చదువుతూ ఆయన్ని అడుగుతూ ధ్యానం చేస్తూ ఉంటే దేవుడు తప్పకుండా ఆయన బోధిస్తారు మనకి. ఎందుకంటే సత్యస్వరూపియగు ఆత్మ, ఆయనకి పేరు ఆత్మదేవుడు రాయించినటువంటి గ్రంథం కనుక తప్పకుండా ఆయన మనకు బయలుపరుస్తారు, తప్పకుండా ఆయన మనకి బోధిస్తారు. తప్పకుండా మీరు అన్వేషించాలి, కనిపెట్టాలి, ఆశ కలిగి ఆయన అడగాలి. దేవుడు మీతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. పరిశుద్ధుడ ప్రభ, వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలతో నువ్వు మాట్లాడిన ఆయన ఈ మర్మాలను గురించి రహస్యాలను బయలుపరచమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని. You are the one who will Reveal the secrets of the kingdom or the revealer of the mysteries of the kingdom of heaven. పరలోక రాజ్యమును నుంచి మర్మాలు బోధించే దేవుడు నువ్వు ఒక్కడవే. బోధించమని, మమ్మల్ని తృప్తిపరచమని, నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.